సోషల్ మీడియాలో ప్రస్తుతం ఒక చర్చ అయితే నడుస్తుంది వైసీపీకి సంబంధించి. వైసీపీని నడిపించే వారసులు ఎవరు అనేది. వైసీపీకి అసలు వారసులు ఉన్నారా? వాస్తవానికి ఈ చర్చ జరగడానికి చాలా విడ్డూరం. ఓకే, ఇది ఎవరు రేజ్ చేశారు? ప్రత్యర్థులు రేజ్ చేశారా? సొంత పార్టీలో ఉన్న సోషల్ మీడియా రేజ్ చేసిందా అనేది ఒకటి. ఓకే, అది పక్కన పెడితే వాస్తవానికి వైసీపీకి సర్వసత్తాక అధ్యక్షుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి గారే, అంతే. ఆయన నిజంగా వీళ్ళు చెప్తున్నది ఏంటి, ఎందుకు ఈ ప్రస్తావన వచ్చింది? లిక్కర్ కేసులో అరెస్ట్ అవుతారేమో, ఇంకో కేసులో అరెస్ట్ అవుతారేమో, అలా అరెస్ట్ అయినప్పుడు ఇంకెవరు పార్టీని నడిపిస్తారు? జగన్మోహన్ రెడ్డి భార్య ఆయన సతీమణి భారతి కూడా ఇబ్బందులు పడతారు, ఆమెకు కూడా పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు. ఇలాంటి నేపథ్యంలో ఎవరు ముందుకు వస్తారు? వైసీపీకి అసలు వారసులు ఎవరు? జగన్మోహన్ రెడ్డి రాజకీయ వారసులు ఎవరు? ఇద్దరు కుమార్తెలే, వాళ్ళలో ఎవరు నడిపిస్తారు? ఇలా రకరకాల చర్చ అయితే తెర మీద తీసుకొచ్చారు. అరెస్ట్ అయినప్పుడు, గతంలో అరెస్ట్ అయితే పార్టీని ఎవరు నడిపించారు? వెంటనే ఏం చెప్తారు? అప్పట్లో తల్లి చెల్లి నడిపించారు, ఇప్పుడు వాళ్ళిద్దరిని దూరం పెట్టారు అనేది. అప్పుడున్న పరిస్థితుల్లో అది వాళ్ళు వచ్చారు, నిజంగా ఓకే పార్టీని నడిపించారు, యాత్రలు చేశారు, పాదయాత్రలు చేశారు, తిరిగారు. ఇప్పుడు నిజంగా జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే అదిగే ఆయన ప్రిపేర్ అవుతున్నారు. జిల్లా అధ్యక్షులు పూర్తిగా బాధ్యతలు చెప్పారు, కోఆర్డినేటర్లను పెట్టారు, రీజనల్ కోఆర్డినేటర్లను పెట్టారు, సమన్వయకర్తల్ని, వాళ్ళందరినీ పార్టీ నడిపించాలని ఇప్పటికే ఆదేశాలు ఇస్తున్నారు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి వయసు మహా అయితే ఒక 57 ఏళ్ళు ఉంటుందేమో గట్టిగా అయితే, సారీ 53 ఏళ్ళు అనుకుంటా, 53 ఏళ్ళు ఉంటుందేమో గట్టిగా అయితే. అలాంటిది ఆయనకి ఇంకా చాలా వయసు ఉంది. ఇప్పుడు ఒకవేళ ఆయన జైలుకి వెళ్ళినా శాశ్వతంగా అయితే యావజ్జీవం కారాగార శిక్షలు వేసే జైల్లో అయితే ఉంచేరు, బయటకు వస్తారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇప్పుడు జరుగుతున్న చర్చ ఏంటి అంటే, ఓకే నిజంగా లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయినా ఇంకో అరెస్ట్ అయినా ఆయన పెద్ద కుమార్తెను రంగంలో దింపబోతున్నారు వారసురాలుగా అనే ప్రచారం అయితే జరుగుతుంది. వాస్తవానికి గతంలోనే చాలా సందర్భాల్లో చెప్పారు, భారతీ గారు కూడా కొన్ని ఇంటర్వ్యూలో చెప్పారు, నేను అదొక వీడియోలో కూడా పోస్ట్ చేశాను. మాకు రాజకీయ వారసులు అనేది పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన లేదు, వాళ్ళకి అసలు ఆ ఇంట్రెస్ట్ ఆసక్తి ఏమీ లేదని తేల్చి చెప్పేశారు. రాజకీయాల్లో చూసినప్పుడు ఏదైనా సాధ్యం అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఎందుకంటే సినిమాలు చూసి డిసైడ్ అయిపోకూడదు. సినిమాల్లో ఒక్కొక్క పరిస్థితుల్లో ఎక్కడో ఉన్న, ఇప్పుడు మహేష్ బాబు సినిమాలోనో దగ్గుబాటి రానా సినిమాలోనో ఎక్కడో విదేశాల్లో చదువుకున్న వాళ్ళు సడన్గా వచ్చి సీఎంలు అయిపోతారు. కానీ రియల్గా అది సాధ్యం అవుతుందా అంటే అవ్వదు, ప్రజలు అలా చూడరు. అలా ఉంటే ఈ పాటికి ఎప్పుడో నారా Lokesh గారు సీఎం అయిపోదురు. అయితే భారతదేశ రాజకీయాల్లో చాలామంది తమ సొంత వారిని రాజకీయాల్లో దింపడం కూడా చూశారు. Jagan కూడా తండ్రి వారసత్వాన్ని తీసుకునే ముందుకొచ్చారు. కాకపోతే ఆయన ముందు ఎంపీగా పనిచేశారు. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయన రాజకీయాల్లోకి వచ్చారు కాబట్టి ఎంపీగా చేసి తర్వాత అనుకోకుండా ఆయన ఆకస్మిక మరణంతో ఆయన రాజకీయాల్లోకి రావాల్సి వచ్చింది, పార్టీ పెట్టాల్సి వచ్చింది. రాజకీయాల్లో కంటిన్యూ అయ్యి ప్రత్యేక పార్టీ పెట్టి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చి ఆయన ప్రతిపక్షంలో ఉండి తర్వాత అధికార పక్షంలోకి రావాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ఇదే జరుగుతున్న చర్చ ఏంటి అంటే, లిక్కర్ స్కామ్ వ్యవహారంలో Jagan అరెస్ట్ ఖాయమని చెప్తున్న నేపథ్యంలో బహుశా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో Jagan ఒకవేళ అరెస్ట్ అయినా 2-3 నెలలు ఆయన జైల్లో ఉన్న పార్టీకి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు అనేది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో మొత్తం పార్టీ విస్తరించింది.
అందువల్ల వేరే వారు సారథ్యం వహించడం అనేది అవసరం లేదు అనేది కొంతమంది చెప్తున్నమాట. ఒకవేళ Jagan ని అరెస్ట్ చేసి ఎక్కువ కాలం ఉంచినప్పుడు ఏమైనా పార్టీకి సారథి అవసరం ఉండొచ్చేమో అనేది. మొత్తం మీద రాజకీయాలంటే గతంలో లాగైతే లేవు. వారిని వీరిని కూడా తెచ్చేసి తెచ్చలు పెట్టడం అనేది ఇప్పుడు సర్వసాధారణం అయిపోయింది. అలా ఇప్పుడు ప్రస్తుతం ఆమె కుమార్తెలు ఇద్దరు కూడా ఎక్కడో లండన్లో చదువుకుంటున్నారు. ఒకవేళ ఈయన అరెస్ట్ అయితే ఇమీడియట్గా వచ్చేసి పార్టీ నడిపేసి అంత శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయా? కాకపోతే సోషల్ మీడియాలో ఇది ఒక చర్చ. అంటే ఇలాంటి చర్చలు ఎందుకు తీసుకొస్తారు అంటే వైసీపీ ఇంకా ఏమీ లేదు, Jagan జైల్లో వెళ్ళిపోతే, జైల్లో ఉంటే అది మానసికంగా క్యాడర్ని వీక్ చేసే ప్రయత్నాలు ఇవన్నీ. వీళ్ళు నిజంగా Jagan లోపలికి వెళ్ళిపోతే పార్టీని ఎవరు నడుపుతారు అని ఆలోచించే పరిస్థితి వచ్చిందంటే క్యాడర్లో ఒక నైరాశ్యం పెరిగిపోద్ది. ఆ నైరాశ్యం తీసుకొచ్చే ప్రయత్నాలు ఇవన్నీ. Jagan జైల్లోకి వెళ్ళినా బయట ఉన్న వైసీపీ ఎలా నడవాలో అలా నడుస్తుంది, నడిపిస్తారు వాళ్ళు. తర్వాత మళ్ళీ ఎలక్షన్ సమయానికి ఖచ్చితంగా ఆయన 4 ఏళ్ళు అయితే జైల్లో పెట్టరు. అసలు జైల్లో పెడతారా, అంత సాహసం చేస్తారా లేదనేది మరొకటి. కాకపోతే ఈ లోపల ఈ పనికి మాలిన చర్చలు ఒక రకంగా అనాలి అంటే సోషల్ మీడియాలో అనవసరం.